హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారు కదా, అరిసెలు చూపిస్తున్నాను ఏంటనుకున్నారు? చూసారు కదా ఎంత సాఫ్ట్గా మెత్తగా బూరెల్లాగా ఉన్నాయో అరిసెలు. మనం పాకం పట్టే విధానాన్ని బట్టి అరిసెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి, మెత్తగా వస్తాయి, చాలా కమ్మగా టేస్ట్గా కూడా ఉంటాయి. నేను 1 కేజీ బియ్యం పిండికి 1 కేజీ బెల్లం తీసుకున్నానండి. బెల్లాన్ని ముందుగా కరిగించుకొని కొంచెం వేడి మీద ఇలా వడగట్టుకోవాలన్నమాట. ఒక చున్నీ, కాటన్ చున్నీ కానీ ఏదన్నా వేసి ఇలా వడగట్టుకోవాలండి. జల్లెడైతే ప్లాస్టిక్ది అయితే కొంచెం. చూసారు కదా, ఇలా వడగట్టుకున్నాక ఈ పాకాన్ని మళ్ళీ మనం కట్టెల పొయ్యి కదండి, కట్టెల పొయ్యి మీద ఉన్న పాకం కట్టడానికి పెట్టిన గిన్నెలో ఈ పాకం అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం అరిసెలకి పాకం ఎలా పట్టుకోవాలో చూద్దామండి. ఇందులోనే నేను 100 గ్రాముల నువ్వులు వేసుకున్నానండి. 100 గ్రాముల నువ్వులు, ఒక 2 స్పూన్లు ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. అది వీడియో తీయలేకపోయాను. ఇలా పాకాన్ని కట్టుకుంటూ ఉండాలండి. మంచిగా ముదురు పాకం కాదు, ఇటు లేత పాకం కాదనమాట. మీడియం పాకం వచ్చేయాలి. మనం నీళ్ళల్లో పాకం వేసుకున్నప్పుడు అది మన చేతులకు అంటకుండా ఒక బౌల్లా అయిపోవాలండి చేతిలోనే పాకం అనేది. అప్పుడు కానీ మనకి చాలా అరిసె అనేది మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. లేకపోతే పాకం ముదిరినా లేకపోతే లేతగా ఉన్న అరిసెలు రావు. పాకం ముదిరితే అరిసెలు ఏంటంటే గట్టి పడిపోతాయండి. చూసారు కదా, ఇలా వేసుకున్నప్పుడు చేతిలో అలా బౌల్ లాగా ఉండాలి, కానీ చేయికి మాత్రం పాకం అనేది అసలు అంటకూడదండి. ఇప్పుడు పాకం అనేది వచ్చేసింది అనమాట. చూద్దరు కానీ ఇంకా చేతికి అసలు అంటది మనకి. ఇలా బౌల్ లాగా మన ఏళ్ళకి అంటకుండా తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అరిసెలకి పాకం రెడీ అయిందండి. ఇలా రెడీ అయిన పాకంలో మనం కింది దించేసేసుకొని, ఇప్పుడు నేను ఒకరోజు ముందే నైట్ నానబెట్టుకున్నానండి. రేపు అరిసెలు చేస్తానంగా ఈరోజు నైట్ నానబెట్టుకున్న పిండిని పొద్దున్నే కడిగి వార్చేసుకొని ఎమ్మటే వెళ్ళి మిల్లు దగ్గర పట్టించుకోవాలండి అన్నమాట. తడిపిండి అనమాట అరిసెల కోసం. అందరికి తెలిసిందే కదా, అరిసెల పిండి ఎలా పట్టిస్తారో అలా పట్టించిన పిండి అనమాట. కేజీ బెల్లం, కేజీ బియ్యం పిండి అండి. ఎందుకంటే స్వీట్ కొంచెం ఎక్కువనే ఉండాలని మేము కొంచెం ఎక్కువనే కేజీ బెల్లం తీసుకున్నాం అంటే సమానంగా తీసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇలా మనం ఒక తెడ్డు తీసుకొని లేకపోతే ఒక కర్ర ఉంటుంది కదండి, వెదురు కర్రను కట్ చేసి పెట్టుకున్నాం అనమాట అరిసెల కోసం. అలాంటిది ఈ కర్రనితో మనం పిండి కొంచెం కొంచెంగా పాకంలో వేసుకుంటూ ఇలా తిప్పుకోవాలండి. ఈలోపు కొంచెం నెయ్యిని వేడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ పాకాన్ని మనం జాగ్రత్తగా తిప్పుకోవాలి, ఎందుకంటే చెయ్యి అనేది అసలు కాలకుండా కొంచెం కాళ్ళు అనేది మనం గుడ్డతో అంటి పెట్టుకోవాలండి. అలాంటి పెట్టుకుంటూ జాగ్రత్తగా తిప్పాలి. కొంచెం శ్రమతో కూడుకున్న పనే, కానీ అరిసెలు అనేవి మనం బయట చేస్తున్న ఈ రోజులలో తినలేం కదండి. అంత కొనుక్కొచ్చుకొని తినే ఏ స్వీట్ షాప్లో తిన్నా కల్తీ లేకుండా అయితే ఉండట్లేదు. ఇలా మన కోసం మన పిల్లల కోసం మనం ఇంట్లో టేస్టీగా అండ్ హెల్తీగా చేసుకోవడం చాలా ముఖ్యం కదండి. వాళ్ళు ఏ ఆయిల్లో కాలుస్తారో తెలియదు, ఏమేమి వేస్తారో తెలియదు కదా. మనమైతే మన ఇంటి దగ్గర నమ్మకంగా కాల్చుకుంటాం, అవి పిల్లలకి పెట్టినా హెల్తీనే.
ఇలా పాకం మొత్తం రెడీ అయిపోతుందండి. కరెక్ట్గా సరిపోయిందనమాట. చూసారు కదా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు ఈ కర్ర పెట్టి పాకాన్ని బాగా దగ్గరగా వచ్చేంత వరకు కలుపుకోవాలండి పిండి అనేది. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయిందండి. లేకపోతే అది నెయ్యి వేడి చేసుకొని ఆ నెయ్యి కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం బెల్లాన్ని బెల్లం అది అరిసెల పిండిని కలుపుకోవాలండి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయిందనమాట. ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. కేజీ బియ్యానికి కేజీ బెల్లం తీసుకున్నామండి. చాలా అంటే చాలా కమ్మగా టేస్ట్గా వచ్చాయన్నమాట అరిసెలు. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్లు కట్ చేసుకొని పిండి ఆరిపోకుండానే, ఎందుకంటే ముగ్గురు నలుగురు ఉండాలండి అరిసెలు చేసేటప్పుడు. త్వరగా త్వరగా మనం అరిసెల పిండిని బౌల్స్లా చేసేసి అరిసెలు చేతితో అనేసి నూనెలో వేస్తూ తీస్తూ ఉండాలండి. లేకపోతే పాకం అనేది మనం అరిసెల పిండి అనేది గట్టి పడుతుంది కాబట్టి ఫాస్ట్గా చేస్తూ ఉండాలి. ఒకరికి ముగ్గురు నలుగురు ఉండాలన్నమాట అరిసెలు చేసేటప్పుడు. ఇలా పాకం పట్టుకుంటే మనకు అరిసెలు అనేవి మంచిగా బూరెలా ఉబ్బుతూ మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. చాలా కమ్మగా టేస్ట్గా కూడా ఉంటాయి. ఏదైనా మన ఇంట్లో చేసుకున్నది చాలా టేస్ట్గా ఉంటాయి కదండి. కొంచెం ఒక ప్లేట్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఆయిల్లోనే కొంచెం మనం ఇప్పుడు అరిసెలు పాకం పట్టిన పిండిని వేస్తూ ఇలా బాల్స్లా చేస్తాను. అరిసెలు అత్తుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ ప్యాకెట్లు కట్ చేసి పక్కన పెట్టుకున్నాక వాటి మీద అరిసెలు అద్దేస్తూ ఏమంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి కదండి అరిసెలు అనేవి. ముగ్గురు కూర్చుంటే మాకు అర్ధగంటే పట్టిందండి పాకం పట్టాక. ఒకళ్ళు ఇలా బాల్స్ చేస్తుంటే ఒకళ్ళు అరిసెలు ఒత్తు, ఇంకొకళ్ళు పొయ్యి మీద ఉన్న ఆయిల్లో వేసి కాల్చామన్నమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇలానే చలివిడిలో కొంచెం <laughs> మనం కొద్దిగా బాదం పప్పు, జీడిపప్పు, పచ్చి కొబ్బరి వేసుకొని తిన్నామంటే ఈ చలివిడి చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమా? చూసారు కదా, అరిసెలు అనేవి రెడీ అయిపోతున్నాయండి. ఆయిల్ కవర్ తీసుకొని మనం పోసుకున్న ఆయిల్ ప్యాకెట్ కవర్లని కట్ చేసేసుకొని ఇలా అరిసెలు ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలండి. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద ఆయిల్ వేడిగా ఉంది కదా, అరిసెలు చూసారుగా కాలిపోతున్నాయి. చక్కగా కాలుతాయండి, చాలా చక్కగా వస్తాయి. పాకం పట్టడంలోనే ఉంటుంది కదా అంత అరిసెలదంతా. కాకపోతే కొంచెం వేసేటప్పుడు జార విరిసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. చాలా కమ్మగా టేస్ట్గా ఉంటాయి. ప్లీజ్ నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you my videos watching friends.